ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గరకు యాదగిరిగుట్ట నుంచి మల్లేష్ గారు వచ్చారండి. ఈయన అయితే 2 నెలల కింద నా దగ్గర నాతో ఫోన్ మాట్లాడడం జరిగిందండి. ఈయన మొన్న నైట్ ఫోన్ చేసి నేను గేదెలకు వస్తున్నాను నాని గారండి, మంచిగా ఉందని చెప్పి అన్నారని. ఒకసారి వాళ్ళ మాటలు కూడా వినండి చెప్తారు.
ఇక్కడ మా నాని
మల్లేష్ గారు ఒకసారి, మల్లేష్ గారు మీది ఏ ఊరండి?
మాది యాదగిరిగుట్ట పక్కన విలేజ్.
యాదగిరి గుట్ట విలేజ్, పక్కన విలేజ్. మీరు నాతో ఎప్పుడు మాట్లాడారండి? మీరు మాట్లాడారండి.
మీ దగ్గర 2 నెలల క్రితంగా మాట్లాడుతున్నాము.
వీళ్ళు ఇలా మాట్లాడి మన గేదెలు పెట్టాము, వీడియో కాల్ కూడా చేశారు, చూపించాను, అన్ని జరిగినాయి. వీళ్ళకి నచ్చిన బర్రెలు ఇచ్చాను, 2 గేదెలు తీసుకున్నారండి వీళ్ళు. ఒకసారి మీరు మాటలో చెప్పండి, ఒకసారి రైతులకు ఏమని చెప్తారు మీరు?
మన దగ్గర ఇప్పుడు వచ్చే రైతులైనా పాడి బాగా ఉంటుంది పాలు.
వచ్చే రైతులు
ఇక్కడ నాని డైరీ ఫారంలో రండి, తీసుకోండి. నాని గారితో ఫోన్ మాట్లాడి కాంటాక్ట్ కండి.
గేదెలు మంచిగా ఉన్నాయా లేదండి? మనం చూసిన వాటిలోనే నెంబరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
నెంబర్ 1 గేదెలు ఉన్నాయండి. పాలు కూడా గ్యారంటీ. అట్లా పాలు కూడా గ్యారంటీ ఉన్నాయి నాని డైరీ ఫారంలో. మీరు వచ్చి తీసుకెళ్తే డౌట్ ఏం లేదండి, నమ్మకం.
ఈయన రాజమండ్రి వరకు వచ్చారండి. ఈయన రాజమండ్రి నుంచి నేను రిసీవ్ చేసుకున్నానండి. ఈయన్ని మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నాను లేదండి?
నాన్నగారే రిసీవ్ చేసుకున్నారు మనని.
అది ఓకే, thanks అండి. ఫోటో తీసా ఒకసారి.